Maruti WagonR VXI model 2015. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్ నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే, నా వీడియోలకి వెళ్ళబోయే ముందు అయితే మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో సింగిల్ ఓనర్ కార్లు, షోరూమ్ ట్రాక్ కార్లు పెడతాం తక్కువ బడ్జెట్లో. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు చౌటుప్పల్ నుండి Maruti WagonR VXI model 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, all power window, central locking, key remote system ఉంది. 92,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. కంపెనీ పెయింట్ మీద ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. కార్ అయితే స్క్రాచెస్ కండిషన్లో ఉంది. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Car అయితే ఎక్సలెంట్ ఉంది. బట్ రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న మాత్రం అయితే 2,85,000 అన్నారు. ఫైనల్గా 265 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 2,59,000, 2,59,000 final price చెప్తున్నారు. లొకేషన్ వచ్చేసి చౌటుప్పల్. సింగల్ ఓనర్ కార్ ఇది. 100% non accident car, lady driver car అంటున్నారు. ఇది విఎక్స్ఐ వేరియంట్ అన్న. బ్యాక్ వైపర్ ఉంది చూడొచ్చు. కార్ అయితే original body, original engine, 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. 2,59,000 చాలా reasonable price. Actually 3 lakhs above ఉంటుంది. అటువంటిది 2,59,000 ఫైనల్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. కనీసం ఓ 10 మంది కన్నా కార్ ఇప్పిద్దాం. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? Maruti WagonR VXI 2015, 2030 వరకు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, single owner, lady driver, power steering, all power window, Android touch screen system ఉంది. కార్ అయితే ఒరిజినల్ ఉంది. 2,59,000 చాలా రీజనబుల్ ప్రైస్. ఏమాత్రం లేట్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసుకోండి. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ ఉంటుంది. 1000 రూపీస్ అనేది ఒక్కసారి చేసుకుంటే మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ఎనీ కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. ఓకేనా? కార్ అయితే లొకేషన్ తెలంగాణ స్టేట్ చౌటుప్పల్లో ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. Right.